అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేనివారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన స్త్రీ ఈరోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధిని చూసి మీ కాళ్ళ వద్దకు వస్తుంది. ఇక తను వచ్చినా కూడా మీ దృష్టిని మాత్రము ఈరోజు వ్యాపారం పైననే ఉంచాలి. బంధుమిత్రుల విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఇక ఈ మానసిక ఆందోళన మీలో అధికమవుతుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. అనవసర నిందలతో అపకీర్తి రాకుండా చూసుకోండి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం చేసుకోకండి. నూతన కార్యాలకు ప్రణాళికలు వేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్తలు వింటారు. కుటుంబ పరిస్థితి అయితే సంతృప్తికరంగానే ఉంటుంది. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. ఈ రోజు విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధన లాభంతో ఆనందంగా ఉంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో సఫలీకృతం అవుతారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అన్ని కార్యాల యందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రు బాధలైతే ఉండవు. శుభవార్తలు కూడా వింటారు. గౌరవ మర్యాదలైతే అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. నూతన కార్యాలకు ఆటంకాలున్న సత్ఫలితాలను సాధిస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వృత్తి వ్యాపార రంగాల్లో ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఆత్మీయుల సహాయ సహకారాలకై వేచి ఉంటారు. దైవ దర్శనం లభిస్తుంది. ఇతరులచే గౌరవింపబడే ప్రయత్నంలో సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తికరంగా లేనందున మానసిక ఆందోళన పెరిగే అవకాశాలున్నాయి. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నూతన వస్తు వస్త్ర వాహన ఆభరణ లాభాలను పొందుతారు. ఆకస్మిక ధన లాభ యోగము కలుగుతుంది. శుభవార్తలు కూడా వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలున్నాయి. ముఖ్యమైన కార్యక్రమం పూర్తవుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఈ రోజు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు ప్రయత్నాలు చేసినట్లయితే కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. లక్కీ సంఖ్య 29 మరియు లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. కన్నింటి పరిహారంలో ఒక నల్ల బట్టలో 8 నల్ల ఉమ్మెతకాయలు వేసుకొని మూట కట్టేసి ఎడమ చేతితో 16 సార్లు మీ మీద నుండి తిప్పుకొని యాంటిక్ లాగా ఈ యొక్క నల్ల బట్టను ఉమ్మెత్తకాయలతో సహా కాల్చేసి ఆ బూడిదను ప్రవహించే నీటిలో వేసేయండి. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి కూడా తొలగిపోతాయి. మీకంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.